Hi guys, Mahesh yo friends. తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మహిళా వర్సిటీ పీజీ సెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఓకే, దీని తాలూకా ఇన్ఫర్మేషన్ చూద్దాం. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా వర్సిటీలో పీజీ ప్రవేశాలకు నిర్వహించే పీజీ సెట్ 2020 నోటిఫికేషన్ను అధికారులు అయితే విడుదల చేశారు. మీరు ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చని చెప్పి వీసీ ఆచార్య దువ్వూరి జమున గారు అయితే ప్రకటించడం జరిగింది. ఒకవేళ ఆసక్తి ఉన్నట్లయితే మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. అండ్ తర్వాత అగ్రి పీజీ కోర్సుల ప్రవేశాలకు అనుబంధ కళాశాల విద్యార్థులు కూడా అనుమతి అయితే ఇస్తున్నట్లుగా, అంటే అర్హత అయితే ఇస్తున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో వారికి కూడా అర్హత అనేది ఉంది. రాష్ట్రంలో అగ్రి పీజీ కోర్సుల ప్రవేశాలకు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయ కళాశాల విద్యార్థులతో పాటు అనుబంధ వ్యవసాయ కళాశాల విద్యార్థులు కూడా అర్హులేనని వర్సిటీ రిజిస్ట్రార్ డి భాస్కర్ రావు గారు తెలిపారు. అక్రిడేషన్ పొందేందుకు మౌలిక సౌకర్యాలను సమకూర్చుకోవాలని వ్యవసాయ కళాశాల యాజమాన్యాలకు సోమవారం ఒక ప్రకటనలో మనకు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఏపీకి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రీవియస్గా కూడా వీడియోస్ అన్ని అప్లోడ్ అనేది చేశాను. సో ఏపీకి సంబంధించి మీరు చూడకపోయినట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, ఓకేనా? Thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా మీకు అందిస్తుంటాను. Please subscribe to our channel.